మా స్టార్ట్ చేస్తున్నావా?
స్టార్ట్ చేస్తున్నానమ్మా. ఇప్పుడు మసాలా దోశ వేస్తున్నాం కదా, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఉమ్, ఉమ్, సరే.
మధు, దోశలకి నేను పావు కిలో పప్పు తీసుకున్నాను.
ఉమ్,
ఏ రాత్రే నానబెట్టేసాను. ఇగో బియ్యమేమో ముప్పా ముప్పావు కిలో అంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను.
సెవెన్ ఫిఫ్టీ. ఉమ్,
హాఫ్ కేజీకి పావు కిలోకి హాఫ్ కేజీ వేసుకునేటోళ్ళు ఉంటారు, ఇంకా ఎక్కువ వేసుకునేటోళ్ళు కూడా ఉంటారు. నేను ఎక్కువ వేసుకున్నాను. దోశలు చాలా బాగా వస్తాయి. ఏ ముందు రోజు నైట్ నానబెట్టేసుకుని ఇదిగో ఇప్పుడు కడిగేసుకున్నాను.
కొంచెం క్రిస్పీగా వస్తాయా?
ఇప్పుడు అయితే పిండి రుబ్బేస్తాను.
సరే. ఉమ్,
మధు, ఇదిగో అమ్మ, నేను ఇప్పుడు అయితే పిండి రుబ్బేసుకున్నాను.
ఉమ్,
ఏ ఇది ఇలా ఉండాలి దోశలకి, సరేనా?
ఓకే.
ఇప్పుడు మనం చట్నీలు చేసుకుందాం.
సరే.
నేను రెండు రకాల చట్నీలు చేస్తున్నాను. అల్లం పచ్చడి, పల్లి చట్నీ చేయమన్నావు కదా, పల్లి చట్నీ చేస్తున్నాను.
అవును.
రెండును ఇదా ఇగో రెడీగా ఉన్నాను.
రెండు మూకులు పెట్టి రెడీగా ఉన్నావా?
ఇగో ఇక్కడ ఇగో పల్లీలు, మనం ఎంత చట్నీ చేసుకోవాలో అన్ని పల్లీలు, పచ్చి దానికి తగ్గ పచ్చిమిర్చి, ఒక ఎల్లుల్లిపాయ వేస్తాను నేను ఎప్పుడు చట్నీలో.
ఉమ్,
ఏ ఇవి పక్కన పెడతాను, అందులో వేయను, డైరెక్ట్ మిక్సీ పట్టినప్పుడు వేస్తాను. ఈ రెండు వేస్తున్నాను.
ఉమ్, సరే.
మధు, ఇవి వేగాలి.
ఉమ్,
ఇలాగా చక్కగా మీడియంలో పెట్టుకుని వేయించుకుందాం.
ఉమ్,
ఈలోగా ఈ పక్కన అల్లం పచ్చడి కూడా చేసుకుంటున్నాను. ఇదిగో అల్లం పచ్చడి కోసం చూడు, నేను ధనియాలు కొన్ని, జీలకర్ర, ఇది నాలుగు స్పూన్లు, ఇది రెండు స్పూన్లు, ఏ ఒక ఎల్లుల్లిపాయ, ఎల్లుల్లిపాయ దాకా వేసుకున్నాను, ఇంకా సగం తీసుకొని ఇవన్నీ కూడా ఇందులో వేయించేసుకుంటానే.
ఉమ్, ఓకే. ఉమ్, సరే.
ఫస్ట్ ఇదిగో
అయ్యో, వెల్లుల్లిపాయ పేలుతుందేమో, వేస్తావు డైరెక్ట్.
పర్లేదు, ఒకటే కదా, ఏం కాదు. ఇగో అమ్మ ఎండుమిర్చి కూడా వేసేసుకుంటున్నాను.
ఉమ్,
ఒక ఎనిమిది దాకా తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కల కింద ఇలా కట్ గిల్లేసుకున్నాను.
ఓకే.
ఇప్పుడు చక్కగా వేయించుకోవాలి. ఏ ఇది ఇక్కడ చూడు, చింతపండు ఒక యాభై గ్రాములు నానబెట్టుకున్నాను.
ఉమ్,
ఏ గింజలు లేకుండా చూసుకోవాలి. దీంట్లోకి బెల్లం తగినంత, ఏ ఉప్పును.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ ఇవే, ఇంకా పప్పులు ఏమి వేయను ఇందులో. అల్లం పచ్చడి, ఇలాంటి అల్లం పచ్చడి బాగుంటుంది ఇలా చేసుకుంటే.
ఉమ్, సరే. ఉమ్,
మధు, ఇవి ఇక్కడ వేగిపోయినాయమ్మా, బంద్ చేసేస్తున్నాను.
ఉమ్,
ఇంక ఈ వేడి మీద కొంచెం జీలకర్ర పైన అలా వేసుకుంటే ఏ బాగుంటుంది.
ఉమ్.
ఒక స్పూన్, అంతే, ఒక స్పూన్.
ఆ వేడికి అవి కూడా అయిపోతాయి.
ఇవి ఇక్కడ కూడా ఏగిపోయినాయి చూడు, ఇవి ఇందులో తీసేసుకోవాలి.
ఉమ్, సరే.
మధు, ఎల్లుల్లిపాయ ఇలా చితగొట్టేసుకున్నాను.
ఉమ్,
ఇంకా అల్లం ముక్క చిన్న ముక్క తీసుకున్నా, సరేనా?
ఉమ్,
ఇవి బాగా మంచిగా ఏగాలి ఈ రెండు కూడా.
సరే. అల్లం వేగిందంటే మంచి స్మెల్ వస్తుంది.
కొంచెం ఆయిల్ వేద్దాం, ఆయిల్ లేదు అందులో. మధు, ఇవి ఏగుతూ ఉంటాయి.
ఉమ్,
ఈలోగా మనం పల్లి చట్నీ చేసుకుందామే.
ఉమ్, సరే.
ఇగో ఇప్పుడు ఇవి ఇందులో వేసేస్తున్నాను మిక్సీ. ఏ చల్లారిన తర్వాత
ఉమ్,
ఆయిల్ వేసేసుకోకుండా అలా ఉంచుకుంటే ఒక రెండు ఎండుమిర్చి కలిమాకు వేసుకుని వేపుకొని ఇందులో తాలింపు వేసేసుకోవచ్చు. ఏ ఇప్పుడు అందులో చూడు, ఇదిగో ఒక ఎల్లుల్లిపాయ ఏ వేసుకుంటే బాగుంటుంది.
సరే. ఉమ్,
తగినంత ఉప్పు, ఇదిగో కొంచెం చింతపండు, ఇది రెండు రవ్వ రేకలు.
ఉమ్.
మంచిగా ఇదిగో ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం కొన్ని నీళ్ళు వేసి.
మిక్సీ పట్టేద్దాం.
మధు, మనం ఇక్కడ చట్నీ రుబ్బేసుకున్నాము.
హ్మ్.
ఇందులో తాలింపు ఇదిగో ఇలా వేపేసాను. ఏ కొన్ని ఎండుమిర్చి, కరిమాకు, జీలకర్ర ఉంది కదా ఆల్రెడీ, ఇందులో వేసేస్తాను, సరేనా?
హ్మ్. సరే.
మనకి పల్లీ చట్నీ రెడీ. ఏ ఇక్కడ అల్లం అయ్యి వేగిపోయినాయి చూడు, ఇవి కూడా రుబ్బేసుకుందాం ఇప్పుడు.
ఓకే. హ్మ్. సరే.
మధు ఇదిగో ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ ఇందులో వేసేసుకుంటున్నాను.
హ్మ్.
ఇంకా చూడు ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఏ ఇవి కూడా.
హ్మ్.
మధు ముందు ఒకసారి ఇవి నలగాలి కదా, తర్వాత చింతపండు వేసుకుందాం.
హ్మ్. అవును.
ముందు మిక్సీ పడతానే.
సరే.
మధు ఇదిగో అమ్మ ఇలాగా నలగాలి ముందు.
హ్మ్.
తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్న చింతపండు,
ఓకే.
ఇగో బెల్లం, ఉప్పు. ఏ అల్లం పచ్చడి కాబట్టి కొంచెం బెల్లం పడుతుంది, ఏ ఉంటే బెల్లం ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మెత్తగా పేస్ట్ చేసుకుందాం.
సరే. హ్మ్.
మధు ఇప్పుడు మనకి ఇక్కడ అల్లం పచ్చడి రెడీ అయిపోయింది.
ఓకే. సూపర్.
ఇప్పుడు మనం మసాలా దోశలకు మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం.
హ్మ్. సరే. ఆ! స్టార్ట్ చేస్తున్నావా?
రామా ఇదిగో మసాలా ప్రిపేర్ చేయడానికి ఆలు ఉడకబెట్టేసాను బంగాళదుంపలు.
హ్మ్.
ఒక ఐదు తీసుకున్నాను, కుక్కర్లోను ఒక మూడు విజిల్స్ రప్పించేసాను. ఇప్పుడు ఇదిగో దాన్ని తొక్క తీసేస్తున్నాను.
<chuckles> తోలు ఒలిచేస్తావు.
తోలు ఒలిచేస్తాము, తొక్క తీసేస్తాము.
మా
ఇదిగో మధు, ఇప్పుడు మనం ఒలిచేసుకొని ఇదిగో ఇలాగా మొత్తం ఇలా చేసుకోవాలి.
స్మాష్ చేస్తావా? హ్మ్.
ఏ ఇదిగో ఇప్పుడు ఇందులోకి నేను ఉల్లిపాయలు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది మసాలాలోకి.
హ్మ్.
ఇది ఇదిగో పచ్చిమిర్చి, ఇంక ఇదే తప్ప కారాలు ఏమి వేయం ఇందులో, కాబట్టి కొన్ని ఒక ఐదారు తీసుకుంటే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి.
ఓకే.
ఇలాగా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు, సరేనా?
సరే. హ్మ్.
ఇవి ఇందులోకి ఆవాలు, జీలకర్ర, కలిమాకు, అంతే, ఇంకేం లేవు.
హ్మ్.
ఏ ఇందులో అయ్యో బాబా నూనె బాగా కాగిపోయింది. ఏ ఇప్పుడు అవి వేగిపోయి ఇగో ఇవి కూడా వేసేస్తున్నా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి.
ఆ! ఓకే. <chuckles>
అమ్మాయి హడలగొట్టేసింది రే బాబు.
<laughs> మరి అంత ఫుల్ ఎందుకు పెట్టావు?
ఆహా అది ఈలోగా చెప్తున్నాను కదా కాగుతుందని పెట్టేసాను.
హ్మ్.
ఇదిగో ఇప్పుడు వేగాలి.
సరే. హ్మ్.
మధు ఇప్పుడు కొంచెం వేగినాయి కదమ్మా, ఇలా మీడియంలో ఉండగా ఇంకా వేగాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదు, ఇది మసాలా కదా, ఏమి పెద్ద పట్టేదు, చూసుకోవాలి, మనం చూసుకుని సాల్ట్ వేసుకోవాలి.
ఓకే. అవును.
అందులో కొంచెం పసుపు, ఏ ఇదిగో హాఫ్ స్పూన్ వేసాను.
హ్మ్.
ఇప్పుడు వేగాలి ఇంకా, ఏ బాగా మగ్గాలి, ఇప్పుడే వేసుకోవాలి, పసుపు అవి మగ్గాలి కదా.
అవును. హ్మ్.
మధు ఇప్పుడు చూడు బాగా మగ్గినాయి కదా, మనం సాల్ట్ వేసాక మంచిగా మగ్గిపోయినాయి.
అవును. హ్మ్.
సాల్ట్ వేసేసుకోవాలి అలా మధ్యలోను పసుపును. ఏ అవి బాగా వేగుతాయి. ఇప్పుడు ఇదిగో మనం ఇలా స్మాష్ చేసిన ఆలు, ఏ బంగాళదుంప, ఇది వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి.
ఓకే.
చూస్తుంటే అబ్బబ్బా ఆహాహా అంటుంది కదా,
హ్మ్.
సూపర్ ఉంది. మనం మసాలా అన్నది ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంతకీ మసాలా దోశ అంటే ఓ మసాలాలు వేసేయటం అయ్యి కాదు, అర్థమైందా? ఇలాగే ఇంతే ఉల్లిపాయ ఆలు ఇంతే ఇంతే ఒక టూ మినిట్స్ అలా ఉంచేసుకుంటే చాలు.
సింపుల్‌గా మస్తు టేస్ట్ ఉంటది.
ఎందుకంటే ఆల్రెడీ మనకి ఆలు అన్నీ ఉడికిపోయినాయి కదా, అంతే అన్నీ అయిపోయినాయి కాబట్టి ఒక టూ మినిట్స్ ఇలాగా మగ్గబెట్టేసుకుందాం, అంతే.
అవును. బాయిల్ అయిపోయింది కాబట్టి.
మసాలా ప్రిపేర్ అయిపోతుంది. మధు, మనకి ఇప్పుడు మసాలా దోశలకి మసాలా ప్రిపేర్ అయిపోయింది.
హ్మ్.
ఏ
ఓకే. ఆ!
మధు, ఇదిగో అమ్మ దోశల పిండి మనకి రెడీ అయిపోయింది కదా.
హ్మ్.
నేను రుబ్బేటప్పుడే ఉప్పు వేసుకున్నాను.
ఓకే.
పైగా మనమేమో ఏం చేస్తాం, ప్రొద్దుటే రాత్రి నానబెట్టి ప్రొద్దుటే రుబ్బుకొని అప్పుడే వేస్తాను. మీకు ఇష్టం ఉండదు కదా నైట్ రుబ్బేసి పక్కన పెట్టి వేయటం అంటేని కదా.
అవును.
చాలా మంది నైట్ రుబ్బు వేసుకుని పక్కన పెట్టుకుంటారు, పొద్దుటే పులుస్తుంది మంచిగాని వేసుకుంటారు, వాళ్ళకి మంచిగా కలర్ వచ్చేస్తుంది దోశ.
హ్మ్.
అర్థమైందా? అలా వేసుకోవచ్చు. ఇప్పుడు మీకు దోశ కలర్ రావాలంటే కొంచెం షుగర్ కూడా వేసుకోవచ్చు ఇందులో.
హ్మ్.
ఏ ఒక టూ స్పూన్స్ షుగర్ వేసుకుంటే మంచి కలర్ వస్తుంది. సరేనా?
ఓకే. రెడీయా?
రెడీ.
వేడెక్కిందా? ఓహ్!
మధు, ఇప్పుడు మనం ఉల్లిపాయతోటి ఇలా అనుకోవాలి, కొంచెం వాటర్ అది జల్లి ఏ ఆయిల్ను.
హ్మ్. ఓకే.
ఇప్పుడు దోశ వేసుకోవాలి. ఏ ఇప్పుడు ఆయిల్ కూడా ఇలా చుట్టూ వేసుకోవడమే, కొంచెం దీని మీద ఒకటి.
హ్మ్. హ్మ్. ఈజీగా ఊడొచ్చేస్తుంది.
ఇలా ఈజీగా కూడా వచ్చేస్తుంది. ఏ మధు,
హ్మ్. సూపర్.
చాలామంది వెనక్కి తిరిగేసుకోరు తెలుసా, తిరిగేసుకోకుండా మసాలా పెట్టేసుకుని తినేస్తారు. కానీ నీకు అలా ఇష్టం ఉండదు కదా, అర్థమైందా?
హ్మ్.
కొంచెం ఇలాగా కాల్ చేసి నీకు నువ్వు అంత స్పెషల్ మధు. అయ్యో చూడు అయిపోయింది. ఇప్పుడు మనం మసాలా పెట్టేసుకుందాం. ఏ ఇంకో ఇలా పెట్టేసుకొని కావలసిన మసాలా. ఏ ఇంతేనమ్మా, మనకి మసాలా దోశ రెడీ. మధు ఇదిగో అమ్మ మనకి ఇదిగో మసాలా దోశ, ఏ అల్లం పచ్చడి, పల్లి పచ్చడి, వేడి వేడిగా ఉంది.
హ్మ్. సూపర్. తినండి. తినండి.
ఎలా ఉందండి?
చాలా చాలా బాగుంది.
అల్లం చట్నీ ఎలా ఉంది? పల్లీ చట్నీ ఎలా ఉంది? ఉత్తి మసాలా దోశ ఎలా ఉంది?
మరి దేని దానికే సూపర్ సూపర్ ఉన్నాయి. ఒక్కో దానికి ఒక్కో టేస్ట్ సూపర్ ఉంది. అన్ని కలిపి తింటాం కాబట్టి ఇంకా అదిరిపోయింది.
హ్మ్.
చాలా బాగుంది అల్లం పచ్చడి సూపరు. ఇదిగో మసాలా,
హోటల్స్లోనే కుదురుతాయి ఇలాగా. అలాంటి మన ఇంటికాడ చేసిన గొప్ప విషయం చేసామంటే.
అల్లం పచ్చడి అదిరిపోయింది మధు, సూపరు. ఇంకా పల్లి. ఏ
హ్మ్.
అల్లం చట్నీ అయితే ఆంధ్ర స్టైల్ సూపర్.
మ్మ్. మసాలా టేస్ట్ మాత్రం సూపర్ ఉంది, చాలా బాగుంది మసాలా దోశ.